Hi friends, welcome to karanyas kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన గోంద్ పాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ స్వీట్లో చాలా మంచి ఆయుర్వేదిక గుణాలు ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీన్ని జస్ట్ రోజుకు 2-3 స్పూన్లు తిన్నారంటే చాలు, ఇమ్యూనిటీని బాగా బిల్డ్ చేస్తుందన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఎంతో హెల్దీ అయిన గోంద్ పాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు పూల్ మక్ని వేసుకోండి. నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవి క్రిస్పీగా అయితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగేలోపు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు గోందు తీసుకోండి. ఇది ఎడిబుల్ గమ్ అనమాట. ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. దీన్ని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం ముందుగానే కరిగించుకున్న నెయ్యిలో వేసి లో ఫ్లేమ్లోనే ఇది తెల్లగా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. వేసిన వెంటనే ఆ హీట్కి కొంచెం ఇలా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట, ముద్దలాగా వచ్చేస్తుంది. బట్ అలా లో ఫ్లేమ్లోనే కొంచెం అలా కుక్ చేసుకుంటూ ఉండండి. ఈ గోందుతో మంచి ఆయుర్వేదిక ప్రయోజనాలు ఉన్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. అండ్ ఇదే గోందుతో మనం లడ్డూలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ రెసిపీ మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, మీరు చూడని వారు ఎవరైనా ఉంటే లింక్ అనేది ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. సో ఇలా వైట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు పాలను తీసుకోండి. 500 ml వరకు పాలు పడతాయి. పోసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇప్పుడు ఇదంతా కూడా పాలలో చక్కగా మిక్స్ అయ్యేటట్లు గెరిటతో నొక్కుతూ కలుపుకుంటూ ఉండండి. ఈజీగా మిక్స్ అయిపోతుంది ఆ హీట్కి. అలా మిక్స్ అయ్యి పాలు కూడా విరిగిపోతాయి అన్నమాట. అలా విరిగిపోయేంత వరకు కూడా అలా కలుపుకుంటూ ఉడికించుకోండి. సైడ్లో ఇలా పాలల్లో ఉడికించుకుంటూ వేరొక వైపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మక్ని అండ్ ఇందులోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. సో ఇవన్నీ వేస్ట్ చేసుకోవడం వల్ల ఎంతో హెల్తీగా ఈ డిష్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు వాల్నట్స్ తీసుకోండి. ఈ వాల్నట్స్ అనేవి బ్రెయిన్ కోసం, హార్ట్ హెల్త్ కోసం అండ్ ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండడం వల్ల చాలా చాలా మంచిది. అండ్ అలాగే ఒక హాఫ్ కప్ వరకు క్యాష్యూస్ కూడా తీసుకోండి. ఇవి ఇమ్యూనిటీ సిస్టమ్ని గుడ్ ఫ్యాట్ ఇచ్చి మంచిగా బిల్డప్ చేస్తుందన్నమాట. సో ఇది కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు బాదం కూడా తీసుకోండి. బాదం పప్పులో మంచి మల్టీవిటమిన్ లాగా పనిచేస్తుంది. సో ఇవన్నీ వేస్ట్ చేసుకోవడం వల్ల చాలా హెల్దీగా ఉంటుంది. ఒకవేళ మీరు క్వాంటిటీ అటు ఇటు అయినా పర్వాలేదు. సో కొన్ని ఎక్కువ కొన్ని తక్కువ కూడా తీసుకోవచ్చు. సో మీరు వేసుకునే ఇంగ్రీడియంట్స్ని బట్టి దాని టేస్ట్ అనేది లైట్గా చేంజ్ అవుతూ ఉంటుంది, అంతే. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మక్ని కూడా వేసేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా వేసుకుని చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాలల్లో వేసేసి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనం వేసుకున్న నెయ్యి అండ్ ఈ పప్పుల్లో నుంచి కూడా కొద్దిగా నూనె అలా రిలీజ్ అవుతుంది. సో అలా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా సైడ్లో దీన్ని కుక్ చేసుకుంటూ వేరొక వైపు ఒక పెద్ద చిప్ప లేదంటే 2 చిప్పలు చిన్నవైనా సరే తీసుకుని కొబ్బరిని ఇలా తురుముకోండి. ఎండు కొబ్బరి మాత్రమే తీసుకోవాలి, పచ్చి కొబ్బరి వాడద్దు. ఎండు కొబ్బరి అయితేనే ఎక్కువ రోజు నిలువ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అండ్ సన్నగా ఉండే దాంతో తురుముకోండి, అప్పుడు ఫైన్ పీసెస్ వస్తాయి. లేదంటే మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పొడిలాగా అయినా సరే చేసుకోండి. ఇది మనం హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇలా తురుము పెట్టుకున్న హాఫ్ కప్పు కొబ్బరి తురుమును కూడా ఈ మిశ్రమంలో వేసేసుకుని లో ఫ్లేమ్లో అలా కుక్ చేసుకుంటూనే ఉండండి. లైట్గా ఇప్పుడే కొద్దిగా నెయ్యి నూనె అలా రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో మోస్ట్లీ ఆ పప్పుల్లో ఉన్న నూనె రిలీజ్ అవుతుంది, నెయ్యి మనం అంత ఎక్కువ వేసుకోలేదు కదా. సో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. అండ్ ఇందులో మాత్రం మీరు డెసికేటెడ్ కోకోనట్ వాడొద్దు, ఇలా ఎండు కొబ్బరి తురుము మాత్రమే వేసుకోండి. అండ్ ఈ రెసిపీ కంప్లీట్లీ గ్లూటెన్ ఫ్రీ. ఇందులో ఆటా కానీ సూజీ కానీ మైదా కానీ ఏమీ వాడమన్నమాట. చాలా చాలా హెల్దీ. ఇలా కడాయి నుంచి సపరేట్ అవుతూ నెయ్యి అలా రిలీజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇలా వస్తుంది అన్నప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తురుము కూడా వేసుకుని కలుపుకోండి. మీరు పంచదార ఇష్టపడే వాళ్ళైతే పంచదార వేసుకోవచ్చు, కానీ మనం హెల్దీగా చేసుకుంటున్నాం కదా, ఎందుకు పంచదార వాడడం, బెల్లం వాడితేనే మరింత హెల్దీగా ఉంటుంది. వేసుకుని ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. మైల్డ్గా ఉంటుంది స్వీట్, ఎక్కువ అనిపించదు. బెల్లం కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోండి. మీరు ఎదిగే పిల్లల కోసం చేస్తున్నట్లయితే మిరియాల పొడి స్కిప్ చేయకుండా వేసుకోండి, ఎందుకంటే ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల మంచి గ్రోత్ వస్తుంది పిల్లల్లో. సో నెక్స్ట్ అలాగే 1 టీ స్పూన్ వరకు ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేసుకోండి. వేసి ఇదంతా కలిసేట్లు కలుపుకుని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోండి. మీకు ఫస్ట్లో చేంజ్ చూడండి, ఇది ఫ్రై అవుతూ ఉండే కొద్దీ లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఆ డిఫరెన్స్ చూసుకుంటూ ఆ నూనె రిలీజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మీకు పూర్తిగా రెడీ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అండ్ చూడండి, మీకు చూస్తే నెయ్యి కూడా చుట్టూ రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మీకు ఇందులో నచ్చితే ఇంకా చిన్నపిల్లల కోసం లేదంటే అరుగుదల డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళ కోసం చేస్తున్నట్లయితే 1 టీ స్పూన్ వరకు అల్లం పొడి ఉంటుంది కదా, జింజర్ పౌడర్ అంటారు, ఎండపెట్టింది సొంటి పొడి అంటారు, అది 1 టీ స్పూన్ వేసుకోండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్టైట్గా ఉండే డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 10 నుంచి 15 రోజుల పాటు సర్వ్ చేసుకోవచ్చు. జస్ట్ రోజుకి 2-3 స్పూన్లు మాత్రమే తీసుకోండి. పిల్లలకైతే 2 స్పూన్ల వరకు పెట్టండి, పెద్దవాళ్ళు 3 స్పూన్ల వరకు కూడా తీసుకోవచ్చు. చాలా చాలా హెల్తీగా ఉంటారు. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి లేదంటే పెద్దవాళ్ళకి పెట్టి చూడండి. అండ్ దీన్ని మీరు ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే పాలు పోసాం కదా, చెడిపోయే ఛాన్స్ ఉంటుంది బయట పెడితే.
లేదనుకుంటే కొంచెం కొంచెం క్వాంటిటీ చేసుకుని ఒక 1 వీక్ అట్లా సరిపడా చేసుకుని బయట పెట్టుకుని అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా హెల్దీగా ఉండే ఒక మంచి రెసిపీని మీరు కూడా ట్రై చేయండి గోంద్ పాక్ని. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty recipes కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.